ఇది పది ఎకరాల సైటు. దారి ఇది. ఇందులోకి మనకి ఇక్కడి నుంచి ఇట్లా వస్తుంది మీదికి. అంటే ఇది కల్టివేషన్లో లేదు, తక్కువ ధరలో ఉంది. మనకి ఇది హద్దు, ఇక్కడి నుంచి ఇటు ల్యాండ్ మనకు అట్లా మీదికి లోపలికి ఉంటుంది. ఇది కల్టివేషన్లో ఉంది. మనకి ఎకరం ఎకరంన్నర వస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ అట్లా స్ట్రైట్ పోతుంది అటు వెనకకి. ఇది ఇద్దరు రైతులది, పది ఎకరాలు. తక్కువ అంటే తక్కువ ధరలో ఉంది. మనకు బీటీ రోడ్ డాంబర్ రోడ్ నుంచి ఒక రెండు వందల మీటర్లు ఉంటుంది. మండల టౌన్ నుంచి ఐదు కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి ముప్పై రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇటు హుస్నాబాద్ నుండి ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి మనకు నూట పది కిలోమీటర్ల వరకు వస్తుంది. ఇదే దారి మనకు. ఇక్కడ చివ అక్కడ చివరి వరకు వస్తుంది. అట్లా అంత చెట్లు, చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి. వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది red soil, clear title property. మనకి ఇందులో కొంత కొంచెం వస్తుంది. ఇది ఇది వేరే వాళ్ళది, వాళ్ళు ఉంచుకుంటారు. మనకు దీని పైన వస్తుంది అన్నట్టు ల్యాండ్. అట్లా కనిపించేది విలేజ్. ట్యాంక్ కనిపిస్తుంది కదా, అది విలేజ్.